Hi hi friends, happy new year, happy new year గుండు, హ్యాపీ న్యూ ఇయర్ గుండు.
I I I I L
అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి.
B
ఈ సంవత్సరం అంతా మీకు అందరికీ మంచి జరగాలని కోరుకుంటున్నా. ముగ్గుండు కూడా బాగున్నావా? అలా గుండు. బాయ్. హ్యాపీ న్యూ ఇయర్ చెప్పు. హ్యాపీ న్యూ ఇయర్. గాలి ఊదేస్తుంది గుండు. Friends, happy new year friends. Happy new year ఎలా జరుపుకున్నారండి? కింద కామెంట్ చేయండి. కింద కామెంట్ చేయమని అమ్మా, లైక్ చేయమని, లైక్ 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 పిచ్చిగుండు. అమ్మో ఉందా ఎక్కేస్తావా? ఎక్కడికి ఎక్కేస్తావా? అయ్యా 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 అయ్యా. బాగున్నారా బాసు? బాయ్ బాయ్ చెప్పి.